హాయ్ అండి, మా నాన్న తయారు చేసిన మట్టి పాత్రలు చూపిస్తాను చూడండి. ఇవి ఇప్పుడున్న వరకు చూపిస్తాను. కాల్చినవేమో బయట ఉన్నాయి, అవతల రూమ్లో ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ చేసినవి వీటిని ఏమంటారంటే ఉగాది పండక్కి పచ్చడి పటలు పటవలుగా పచ్చడి కుండలుగా ఇవే వాడతారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే బోనాల పండగ అయినా లేకపోతే ఏదైనా ఎల్లమ్మ పండగ, ఉప్పలమ్మ పండగ, ఏదైనా పండగలు చేసినా బోనాలకు పెట్టడానికి ఇవే వాడతారండి. ఇవే కొంచెం పెద్దగా చేస్తే అవే నీళ్ళ కుండలు అనమాట. ఇగో ఇవేమో ఇప్పుడు చేసినవి, ఇంకా ఇంకా లోపలికి తీసుకురాలేదు, కొన్ని కొన్ని తీసుకొస్తున్నారు. ఇవేమో ఇవి కొన్ని కాగా కాగానే ఇవి కాల్ చేస్తారనమాట. ఇగో నేను కొన్ని చిన్న పాత్రలు చూపిస్తాను చూడండి. వీటి పేరు ఒక్కొక్కటి నేను చెప్తాను. ఇదేమో కళ్ళు తాగే కంచుడండి. ఎండాకాలం కళ్ళు తాగుతారు కదా, అది కళ్ళు తాగే కంచుడు అనమాట. ఇదేమో గురుగండి. పెళ్ళిలో మనము పోలు గురుగులు అని పెడతాం కదండి నాలుగు మూలలకు, ఇవే పోలు గురుగులు అంటే ఇవండి గురుగులు. ఇదేమో గల్ల గురిగి అండి. ఇది గల్ల గురిగి, చిన్నపిల్లలు కానీ మనం ఎవరైనా పైసలు దాచుకోవాలంటే వేసుకునే గురిగి ఇది. ఇదేమో కుండల పైకి పెట్టే మూత అండి, దీన్ని కంచుడు అంటారు. ఇదేమో బొడ్డు గురిగి అండి, చిన్నపిల్లలు వాటర్ తాగడానికైనా ఏది తాగడానికైనా యూజ్ చేయడానికి చేసేటివి అనమాట. ఇప్పుడైతే ఇల్లు కుమ్మరి వాళ్ళు కుండలు చేయాలంటే చాలా కష్టం అవుతుందండి. అప్పుడు మట్టి ఫ్రీగా దొరికేది, ఎడ్ల బండి పైన ట్రాక్టర్ పైన ఫ్రీగా తోలుకొచ్చుకునే వాళ్ళు. ఇప్పుడు అట్లా కాదండి, ఏమైనా డబ్బులతోటే ఏదైనా దొరుకుతుందనమాట. ఏ పని చేయాలన్నా డబ్బులతోటే. ఇప్పుడు మట్టి కూడా కొనాల్సి వస్తుందన్నమాట.